హాయ్ అండి, ఈరోజు ఒక చిన్ని కథ చెప్పుకుందామా? కథ పేరు బ్రాహ్మణుడు మేకపిల్ల. అనగనగా ఒక గ్రామంలో ఒక పేద బ్రాహ్మణుడు నివసించేవాడు. ఆయన వృత్తి పౌరోహిత్యం. ఒకరోజు పక్క పల్లెకి వెళ్ళి ఒకరింట్లో పూజలు పునస్కారాలు నిర్వహించాడు. అందుకు ప్రతిఫలంగా ఆ ఇంటి యజమాని బ్రాహ్మణుడికి ఒక మేకపిల్లను బహుమతిగా ఇచ్చాడు. ఆయన ఆ మేకపిల్లను తోలుకుంటూ ఇంటికి బయలుదేరాడు. ఆ బ్రాహ్మణుడి వెనకే నలుగురు మోసగాళ్ళు బయలుదేరిన విషయం ఆయనకు తెలీదు. ఆ నలుగురు మోసగాళ్ళు ఆ మేకపిల్లను ఎలాగైనా దొంగిలించి మోసగించి తీసుకొని చక్కగా విందు చేసుకోవాలి అనుకున్నారు. అనుకున్నదే ఆలస్యంగా ఒక పథకం పన్నారు. పథకం ప్రకారం మొదటి మోసగాడు బ్రాహ్మణుడి ఎదురుగా వచ్చి ఇలా ప్రశ్నించాడు. స్వామి, మీరు బ్రాహ్మణులేనా? అవును నాయనా, నేను బ్రాహ్మణుణ్ణే అన్నాడు బ్రాహ్మణుడు. మీరు బ్రాహ్మణులే అయితే ఆ కుక్కను ఎందుకు తీసుకెళ్తున్నారు అని ఆ మోసగాడు మళ్ళీ ప్రశ్నించాడు. నాయనా, ఇది కుక్క కాదు, ఇది మేకపిల్ల బాబు. ఒక రైతు నాకిది దక్షిణగా ఇచ్చాడు సమాధానం ఇచ్చాడు బ్రాహ్మణుడు. అప్పుడు ఆ మోసగాడు వెటకారంగా నవ్వుతూ, స్వామి, ఇది నల్ల కుక్క, మేకపిల్ల అని మీకెవరో చెప్పారు, నాకు తెలుసు, నువ్వు నీ దారిన పో అంటూ బ్రాహ్మణుడు ముందుకు నడిచాడు. కాస్త దూరం నడవగానే పథకం ప్రకారం రెండో మోసగాడు ఎదురుగా వచ్చి, ఏమిటి స్వామి, నల్ల కుక్కను ఇంత ప్రేమగా తోలుకెళ్తున్నారు అన్నాడు. బ్రాహ్మణుడికి కొద్దిగా అనుమానం వచ్చింది. మేకపిల్ల వైపు ఎగాదిగా చూసి తేరుకొని ఇలా చెప్పాడు. బాబు, నీవు మూర్ఖుడిలాగా ఉన్నావు. మేకపిల్లను పట్టుకుని నల్ల కుక్క అంటావేంటి? మోసగాడు పగలబడి నవ్వుతూ, మిమ్మల్ని ఎవరో మోసగించారు స్వామి, ఇది నూటికి నూరు పాళ్ళు కుక్కే, మేకపిల్లలాగే కనిపిస్తున్న నల్ల కుక్క అన్నాడు. బ్రాహ్మణుడికి చిర్రెత్తుకొచ్చింది. ఇది మేకపిల్లే, నీకు గాని కళ్ళు పోయాయా అంటూ వడివడిగా ముందుకెళ్ళాడు. బ్రాహ్మణుడు నాలుగడుగులు నడవగానే మూడో మోసగాడు ప్రత్యక్షమయ్యాడు. ఏంటి స్వామి కథ, నల్ల కుక్కను తీసుకెళ్తున్నారే అన్నాడు అతను. నీకు కళ్ళు పోయాయా? దివ్యమైన మేకపిల్లను పట్టుకొని కుక్క గిక్క అంటున్నావు అంటూ బ్రాహ్మణుడు మండిపడ్డాడు. మోసగాడు ఏమాత్రం కోపగించుకోకుండా ఇలా అన్నాడు. స్వామి, మీకు గాని మతి పోలేదు కదా, కుక్కను పట్టుకుని మేకపిల్ల అంటున్నారు, దీన్ని మీరు సాకుతారా స్వామి? ఆ బ్రాహ్మణుడు కాస్త అమాయకుడు కావడంతో అనుమానం వచ్చి మేకపిల్లను కింద నుంచి పైదాకా పరిశీలించాడు. రైతు ఇది మేకపిల్ల అనే దక్షిణగా ఇచ్చాడు. తనకిది మేకపిల్లలాగే కనిపిస్తున్నది, మరి ఇందులో ఏదో తిరకాసు ఉంది సుమా అనుకున్నాడు. అలా అనుకున్నప్పటికీ మూడో మోసగాడి మాటలను లెక్కపెట్టకుండా ముందుకెళ్ళాడు.
కొంచెం ముందుకెళ్ళగానే నాలుగో మోసగాడు ఎదురయ్యాడు. నమస్కరించాడు. దండం స్వామి, ఊరికేనా వెళ్తున్నారు? ఈ నల్ల కుక్కను తీసుకెళ్తున్నారెందుకు? దీన్ని సాకుతారా అని ఆ మోసగాడు అనేసరికి బ్రాహ్మణుడికి తల తిరిగిపోయింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వరుసగా నలుగురు దీన్ని కుక్క అన్నారే, ఇది నిజంగా కుక్కేనేమో! నేను మోసపోయాను సుమా! ఆ రైతు నన్ను నిజంగానే వెర్రి వెంగళప్ప కింద జమకట్టి ఈ కుక్కను నాకు అంటగట్టాడు. ఛీఛీ అనుకుంటూ మేక మెడకున్న తాడును తప్పించి దాన్ని వదిలేశాడు. వెనక్కి తిరిగి చూడకుండా గాబరాగా ముందుకెళ్ళిపోయాడు. అక్కడే పొంచి ఉన్న నలుగురు మోసగాళ్ళు వచ్చి మేకపిల్లను తీసుకెళ్లారు. దీనిలో నీతి ఏంటంటే, నలుగురు కూడి నిజాన్ని అబద్ధంగా మార్చవచ్చును అంటారు. నిజమే అయితే ఇది కొంతవరకే వాస్తవం. బ్రాహ్మణుడు తనను కాక ఇతరులను నమ్మడం పొరపాటు. మనల్ని మనం నమ్మాలి తప్ప ఇతరులను కాదు. ఆత్మవిశ్వాసం ముఖ్యం. ఆత్మవిశ్వాసం లేని బ్రాహ్మణుడు తేలిగ్గా మోసపోయాడు. ఇది ఈరోజు కథ. Thank you.